నమస్తే నా ప్రేక్షక దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సేవ గురించి, మన సేవకి ప్రతిరూపం మదర్ తెరీసా. భారతదేశానికే మదర్ అని టైటిల్ పుచ్చుకున్న మహా ఆత్మరాలు, సేవకురాలు. నువ్వు ఎన్ని దానాల కంటే సేవ అతి ముఖ్యమైంది అని ఎంతోమంది పెద్దలు అంటుంటారు. కానీ మదర్ తెరీసా కలకత్తాలో ఆవిడ చేసిన ఒక సన్నివేశం మీకు ఈ సందర్భంగా మేము తెలియపరచాలనుకుంటున్నాం నా మిత్రులారా. ఒక పెద్ద ఉండ డబ్బు గల్ల ఒక తల్లిని, చాలా డబ్బు కోటేశ్వరుడు, ఆవిడకి ఏదో అనారోగ్యం ప్రాబ్లం వచ్చినందువలన ఇంట్లో వాడిని చూడలేక తీసుకెళ్ళి ఒక కుప్పతొట్టిలో వేసాడంట. డస్ట్బిన్ లాంటి ఉంటుంది కదా, దానిలో మూలన పడేస్తుంటే ఆవిడ మూలుగుతుంటే మదర్ తెరీసా వెళ్ళిందని ఆవిడ ఎవరో తెలియపరిచారు. ఆవిడ ఒంటి నిండా పుళ్ళు విశేషంగా ఉంటే అప్పుడు ఆవిడ వెళ్ళి ఆవిడని తీసుకెళ్ళి ఆయన ఆశ్రమంలో, ఆవిడ ఆశ్రమంలో తీసుకెళ్ళి ఆవిడ పర్యటించి ఆవిడ అన్ని సేవ చేసి, సేవ చేస్తున్నప్పుడు ఆవిడ గురించి అడిగినప్పుడు, నా కొడుకు ఇట్లా నన్ను ఎంతో డబ్బు గల్లవాడు, నేను ఎంతో డబ్బు సంపాదించాను, కానీ నన్ను ఇలా అనాదిగా కుప్పతో తన కొడుకుని తిడుతూ ఉండేదంట. కొన్నాళ్ళ తర్వాత ఆవిడకి మదర్ తెరీసా సేవ చేసి ఆవిడ రోగాలన్నీ బాగా అయిపోయి ఆమె ఆశ్రమంలో ఉంటుందంట. అయిన తర్వాత మదర్ తెరీసా దగ్గర ఆవిడ కొన్నాళ్ళు చనిపోబోయేటప్పుడు, అమ్మ నేను చనిపోబోతున్నాను, నన్ను ఇంత దూరం తీసుకొచ్చి ఇంత సేవ చేశావు, నేను నీకు ఏం రుణం తీసుకోవాలి, లాస్ట్లో ఏం చెప్పమ్మా అని అడిగిందంట. ఎవరు? ఆ ముసలావిడ. మదర్ తెరీసా చెప్పిందంట ఆ లాస్ట్లో, ఇన్నాళ్ళ నుంచి నీ కొడుకుని తిడుతున్నావు కదా, నీ కొడుకుని క్షమించాను అనే ఒక మాట చెప్పు, అదే నాకు ఇచ్చిన గిఫ్ట్ అందంట మదర్ తెరీసా. నా మిత్రులారా, ఎంత పెద్ద తప్పునైనా క్షమించాను అనే ఒక భావనలో వచ్చినప్పుడే దానిలో ఉన్న తృప్తి, అది పెద్ద పెద్ద మహానుభావులు, పెద్ద పెద్ద ఋషులు, ఆ మదర్ తెరీసా లాంటి వాళ్ళు కూడా క్షమాపణలోనే అద్భుతమైన జ్ఞానం ఉంది, క్షమాపణలోనే అద్భుతమైన నీ ఏమంటారు, మనం నరలోకం స్వర్గలోకం అంటారు, స్వర్గలోకం అంటారు కదా మనం. నీ స్వర్గలోకం అనేది ఈ భూముల మీద ఉన్నప్పుడు ప్రతి మనిషిని క్షమించి చిన్న చిన్న తప్పుల్ని పట్టించుకొని ఏలు పెట్టి చూడకుండా క్షమించే గుణం నీలో ఉంటే అదే ఈ ప్రప ఈ భూమి మీద ఉన్నప్పుడే నువ్వు స్వర్గాన్ని చూడొచ్చు అని సత్యాన్ని గొప్ప గొప్ప గురువులు, మదర్ తెరీసా లాంటి వాళ్ళు చెప్పారనమాట నా మిత్రులారా. అందుకని అలాంటి పెద్ద తప్పు చేసిన వాళ్ళని క్షమించమని అడిగిన మదర్ తెరీసా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా మేము thanks చెబుతున్నాం నా మిత్రులారా. అందుకని ఎలాంటి చిన్న తప్పు చేసినా కానీ క్షమించండి, దానిలో వచ్చిన గొప్ప అనుభూతిగా దేనిలో ఈ ప్రపంచంలో దేనిలో రాదని మా అనుభవంతో మేము ఎన్నో అనుభవంగా పొంది మీకు చెబుతున్నాను నా మిత్రులారా. Okay, thank you, thank you.